హాయ్ అండి, లైవ్లో అయితే ఇద్దరున్నారు, ఎవరో కామెంట్ చేయండి. Hi Adilakshmi, thank you like లైవ్కి వచ్చినందుకు, లైక్ చేసినందుకు. హాయ్ మేడం అంటున్నారు. హాయ్ మేడం, మీకు కూడా.
హ్యాపీ భోగి సంక్రాంతి మేడం, నీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. హాయ్ అండి. లైవ్లో అయితే ముగ్గురు ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేసింది. మళ్ళీ బెంగళూరు వచ్చేపాటికి చెట్లు చూసుకొని ఊపిరి పోసుకున్నట్టుంది. వంట ఇంకా కాలేదు మేడం. హాయ్ అండి. ఐదుగురు అయితే లైవ్లో ఉన్నారు. అందరికీ హ్యాపీ భోగి అండి, హ్యాపీ సంక్రాంతి కూడా. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేసిద్ది. ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయింది కదా నేను ఇక్కడికి రాక, చెట్లు అన్నీ పోయినాయి. మళ్ళీ ఇప్పుడు అన్నీ కొత్తగా పెట్టాలి. ఇవి అయితే బాగానే ఉన్నాయి కనకాంబరాలు. ఇప్పుడిప్పుడే పూలకు కూడా రెడీ అవుతున్నాయి. కామెంట్ చేయాలప్ప ప్రతి ఒక్కళ్ళు లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తేనే లైవ్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
టీ తాగలేదు ఇంకా, మీరు తాగారా? సూపర్ అంట. ఏంటి కళ్ళు మూస్తున్నావు? మా లైవ్కి ఎవ్వరు రావట్లా, లైవ్ పెట్టి కూడా వేస్ట్ అవుతుంది. ఒక పది మంది అన్నా లైవ్ సపోర్ట్ చేయాలి. చేస్తే అప్పుడు మనం పెట్టి కూడా ప్రయోజనం ఉండేది అనమాట. ఎవరు రావట్లేదు లైవ్కి. ఇంకా రెండు నిమిషాలు అయితే పద పది నిమిషాలు అయింది, లైవ్ ఆఫ్ చేస్తాను. ఎవరన్నా వచ్చి కామెంట్ చేస్తుంటే లైవ్ అనేది కొంచెం ముందుకు గడిసిద్ది. ఎవరు రానప్పుడు లైవ్ పెట్టేస్ట్. వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు. బాయ్ చదువుతున్నావా? Okay okay bye Adilakshmi. మళ్ళీ నా లైవ్ని ముందుకు కొనసాగియాలంటే ఎన్నాళ్ళు పట్టిద్దో ఏమో. హాయ్ అండి, నలుగురు అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెట్టి మూడు నిమిషాలన్నా కామెంట్ చేస్తే లైవ్.